డీటెయిల్స్ చూద్దాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా thupalipalem సముద్ర తీరంలో విషాదం చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనం సందర్భంగా ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. స్థానికులు ఇద్దరిని కాపాడగా ఒక మృతదేహం ఒడ్డుకు చేరింది. మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా thupalipalem సముద్ర తీరంలో విషాదం చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనం సందర్భంగా ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. స్థానికులు ఇద్దరిని కాపాడగా ఒక మృతదేహం ఒడ్డుకు చేరినట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, ఏంటి పరిస్థితి?
చందు, మొత్తానికి వినాయక చవితి సంబరాలు అంబరాలు అంటుతున్నటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం సంబంధించినటువంటి thupalipalem సముద్ర తీరంలో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వినాయక చవితికి సంబంధించినటువంటి మూడో రోజు ఈ రోజు నిమజ్జన కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా చాలా వైభవంగా కొనసాగిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో. అయితే ప్రస్తుతం thupalipalem సముద్రంలో ఇటు నాయుడుపేటకు సంబంధించినటువంటి బొమ్మ ప్రాంగణంలో దాదాపు కూడా వందలాది మంది యువకులు ఆ బొమ్మను నిమజ్జనం చేసేందుకు కూడా సముద్ర తీరానికి వెళ్లారు. అయితే ఇక్కడ ప్రమాదవశాత్తు ఎవరైతే నాయుడుపేటకు సంబంధించినటువంటి ఐదు మంది యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలుగురు సముద్రంలో గల్లంతవడంతో ఒక్కసారిగా కూడా స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ సముద్ర తీరంలో ఉన్నటువంటి స్థానికులు ఒక ఇద్దరినైతే కాపాడగలిగారు. మరో ఇద్దరు అయితే గల్లంత అయిపోయారు. దాదాపు కూడా గంట రెండు గంటల రెస్క్యూతో రెస్క్యూ టీం అంతా కూడా సెర్చ్ చేస్తే ఒక ఒక అతను మాత్రం ఫయాజ్ అనే ఫయాజ్ ఫయాజ్ అనే అతను మాత్రం దొరికాడు. మరొకరు ప్రస్తుతం మునిరాజ్ అనే వ్యక్తి కూడా గల్లంతయ్యారు. అతను కూడా మృత్యువాత పడినట్టుగా తెలుస్తా ఉంది. దాదాపు ఇద్దరు మృత్యువాత పడడం, మరో ఇద్దరిని అయితే సేఫ్ గా బయటకు తీసుకురావడం జరిగింది. ఉదయం కావలి నియోజకవర్గం సంబంధించినటువంటి రూరల్ మండలం కొన్ని దినాల్లో కూడా ఒక వ్యక్తి ట్రాక్టర్ చక్రాల కింద పడిపోయి మృత్యువాత పడ్డాడు నిమజ్జనం జరిగే సమయంలో. అంటే మొత్తానికి ఒక ముగ్గురు ఇప్పటి వరకు మృత్యువాత పడినటువంటి పరిస్థితి జిల్లా వ్యాప్తంగా కనపడతా ఉంది. ఈ రోజు ఏదైతే మూడవ రోజు భారీగా ఏదైతే వినాయకునికి సంబంధించినటువంటి ఆ ఈ యొక్క పది ఏవైతే ఉన్నాయో ఈ యొక్క నిమజ్జనం సంబంధించినటువంటి కార్యక్రమానికి ఒకవైపు అధికారులు, పోలీసులు జాగ్రత్త ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్తా ఉన్నప్పటికీ కూడా కొంతమంది యువకులు ఏదైతే కేరింతలు కొడుతూ ఆ యొక్క నిమజ్జన కార్యక్రమంలో చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఒక ఉత్సాహంతో వెళ్తున్నటువంటి పరిస్థితిలో ఈ రోజు చాలా మంది కూడా గల్లంత అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా కూడా ప్రజలు ఉండొచ్చు, భక్తులు ఉండొచ్చు, నిమజ్జన కార్యక్రమం వెళ్ళేటువంటి యువకులు దాదాపు కూడా సముద్ర తీరానికి సంబంధించినటువంటి కొంత దూరం మాత్రమే ఎక్కడైతే సేఫెస్ట్ గా ఉంటుందో కొన్ని క్రేన్లు పెట్టున్నారో ఆ క్రేన్లు పెట్టినటువంటి మార్గం వరకు వరకే వెళ్ళండి, లోపలికి వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొత్తానికి మరో బాడీ ఇంకా రావాల్సిన పరిస్థితి అయితే ఉంది.
కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే నాయుడుపేటకు సంబంధించినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువచ్చారు. ఏదేమైనా కూడా నిమజ్జన కార్యక్రమంలో ఇది ఒక అపశృతి, విషాదమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. Chandu.
Right Naresh, thank you.